నమస్తే ఫ్రెండ్స్, నేను మీ chanakya గురు. మనము chanakya neeti శాస్త్రమునందలి ముఖ్యమైన నీతి సూత్రాల గురించి చర్చించుకుంటున్నాము. ఈరోజు మనం ఒక ముఖ్యమైన సూత్రం గురించి చర్చించుకుంటున్నాం. అదేమిటనగా, ఏ సందర్భములలో గృహస్థుడు తన ఇంటిని ఒక అరణ్యంలా భావిస్తాడు అన్నటువంటి నీతి సూత్రం గురించి చర్చించుకుంటున్నాం. ఈ సూత్రమును అనుసరించి ముఖ్యంగా రెండు సందర్భాలలో గృహస్థుడు తన ఇంటిని ఒక అరణ్యంలా భావిస్తాడు అని చెప్పడం జరిగినది. అందులో మొదటి సూత్రం ఏమనగా, ఎక్కడ అయితే గృహస్థుడి యొక్క తల్లి తన ఇంటిలో నివాసం ఉండక మరొక ప్రదేశంలో నివసిస్తూ ఉన్నట్లయితే అటువంటి ఇంటిని గృహస్థుడు ఎప్పటికీ కూడా ఒక అరణ్యంలా భావిస్తూ ఉంటాడు అని చెప్పడం జరిగినది. ఇక రెండవ సూత్రం ఏమనగా, ఏ గృహిణి అయితే, అంటే గృహస్థుని యొక్క భార్య అయితే కఠినమైనటువంటి మాటలను కలిగి ఉంటూ దురాచారిణి అయి ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో కూడా గృహస్థుడు తన ఇంటిని ఒక అరణ్యంలా భావిస్తూ ఉంటాడు అని చెప్పడం జరిగినది. కఠినమైనటువంటి మాటలు కలిగి ఉండటం అంటే ఎప్పటికీ కూడా ఎదుటివారి మనసును బాధించే విధంగా మాటలను కలిగి ఉన్నటువంటి ప్రవర్తనను మనం కఠినమైనటువంటి భాష అని చెప్పడం జరుగుతుంది. ఇక దురాచారిణి ప్రవర్తన అనగా గృహస్థుడి యొక్క ఆచార వ్యవహారాలకు విరుద్ధంగా గృహస్థుని యొక్క భార్య ప్రవర్తనను కలిగి ఉన్నట్లయితే అటువంటి ప్రవర్తనను మనం దురాచారిణి అని చెప్పడం జరుగుతుంది. ఈ రెండు సందర్భాలు కలిగి ఉన్నప్పుడు గృహస్థుడు తన ఇంటిని ఒక అరణ్యంలా భావిస్తాడు అని చెప్పడం జరిగినది. ముఖ్యంగా మీకు గృహస్థుడు అంటే తెలుసు అనుకుంటున్నాను. గృహస్థుడు అనగా వివాహం జరిగినటువంటి వ్యక్తి. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని మనవి. మరొక సూత్రముతో మళ్ళీ కలుస్తాం. నమస్కారం.